ఆర్థిక అవరోధాలు ఉన్న ప్రతి ఇంట సౌభాగ్యాన్ని నింపాలనే మహాసంకల్పంతో రూపొందించిన అభయహస్తం హామీలన్నీ తూచా తప్పకుండా అమలు చేస్తున్నామని పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. శుక్రవారం కొల్లాపూర్ పట్టణంలోని మండల రెవెన్యూ కార్యాలయ ప్రాంగణంలో కొల్లాపూర్, వీపనగండ్ల, కోడేరు, పెంట్లవెల్లి మండలాలకు చెందిన 250 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి చెక్కులను మంత్రి పంపిణీ చేశారు.
అమ్మ ఇక్కడ తిరగమ్మ, ఇక్కడ తిరగమ్మ, ఇక్కడ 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 కొంచెం ముందుకు ఇక్కడ చూడండి. ఓకే.
కుమారుడు రాహుల్ గాంధీ కానీ,
నమస్తే నమస్తే అన్న.
మనవరాలు ప్రియాంక గాంధీ గారు కానీ ఎన్నికలప్పుడు మాట చెప్పినాం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 6 కార్యక్రమాలు చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా చెప్పినటువంటివి ఆర్టీసీ బస్సుల్లో టికెట్ లేకుండా మహిళలకు ఫ్రీ ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఇస్తారా ఇస్తలేరు, టికెట్లు తీసుకుంటలేరు కదా. రెండవది, 200 యూనిట్లు కరెంటు కాల్చినటువంటి వాళ్లకు కరెంటు బిల్లు తీసుకోవడం లేదు, 0 బిల్లు. వినండి, 2 నిమిషాలు వినండి, అన్నీ చెప్తా. రెండవ అది ఇస్తా ఉన్నాం. మూడవది, గతంలో 1100 రూపాయల గ్యాస్ సిలిండర్కు మీరు చెల్లించి 1100 చెల్లించి మీరు గ్యాస్ కొంటా ఉంటే మీరు చెల్లించిన దానిలో ప్రభుత్వము ఆ నష్టాన్ని భరించి 500 600 తిరిగి మీ ఖాతాలకు జమ చేసేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. నాలుగవది, రోగము నొప్పి వస్తే ప్రైవేట్ దవాఖానలో పోతే 5 లక్షల రూపాయలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ దాన్ని 10 లక్షలు పెంచడం జరిగింది. కాకపోతే దాన్ని మీరు చాలామంది వాడుకోవడం లేదు, తెలియక కావచ్చు, తెలుసుకోక కావచ్చు, చాలా చోట్ల మీరు దాన్ని వాడుకోవడం లేదు. దానిలో ప్రైవేట్ దవాఖాన వాళ్ళు కూడా మోసం చేస్తూ ఉన్నారు, లక్షల రూపాయలు ఫీజు వసూలు చేస్తూ ఉన్నారు. లక్షల రూపాయలు ఫీజు వసూలు చేస్తూ ఉన్నారు. అట్లాగే ఇదొకటి కాకుండా ఇంకొకటి, ఈ రోజున ఇందిరమ్మ ఇండ్లు కూడా అంటే పేదవాళ్లకు గత ప్రభుత్వం కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా చెప్పింది, కానీ ఎక్కడ కూడా జరగలే, కట్టివ్వలే. ఆనాడు ప్రభుత్వం, నేను కూడా ఉన్నా, ఆనాడు చెప్పినాం కేసీఆర్ ఆనాడు మీరు కట్టే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవ్వరు కూడా మీరు కాంట్రాక్టర్కి ఇవ్వాలని చెప్పిండ్రు. 5 లక్షల రూపాయలకు 550 అడుగులు కట్టాలంటే ఎవడు ముందుకు వస్తలేడు. 7 సార్లు టెండర్ వేసిన కొల్లాపూర్లో 1400 ఇళ్లకు ఒక్కడు ముందుకు రాలే. ఎందుకంటే ఒక్కొక్క ఇంటి మీద మాకు 1,00,000 రూపాయలు నష్టం అని చెప్పి వస్తున్నప్పుడు ఆనాడు ముఖ్యమంత్రి చెప్పినాం, మీరు 1,00,000 పెంచండి పెంచండి, లేదంటే 550 అడుగుల బదులు దాన్ని 100 అడుగులు తగ్గిస్తే ఆ విధంగా ముందుకు వస్తుందంటే ఒక్కటి కూడా చేయలేదు, అది అయిపోయింది. ఈ రోజున ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మీరే కట్టుకోవచ్చు. 5 లక్షల రూపాయలతోటి కొల్లాపూర్ తాలూకాకు 3,500 ఇళ్ళు అంటే 170 కోట్ల రూపాయలు మంజూరు కావడం జరిగింది. నేను మన మొదటి గ్రామం పసుపులలో గ్రామానికి వెళ్ళి నేనే స్వయంగా ఇల్లు చూసి ఆ గ్రామానికి కొన్ని ఇల్లు మంజూరు చేశాను. అట్లా ప్రతి గ్రామానికి కూడా వస్తాం, స్వయంగా వస్తాం. వచ్చి అత్యంత పేదవాళ్ళు ఎవరుతారో వాళ్లకు ఆ ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. అట్లాగే ఇంకా మిగిలిపోయిన అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం అట్లా ఉంటాయి కాబట్టి మొదటి సంవత్సరం సంబంధించి 3,500 ఇళ్ళు ప్రతి గ్రామానికి పేదవాళ్లకు, ముఖ్యంగా అత్యంత పేదవాళ్లకు ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మూడవది, మీకు కళ్యాణ లక్ష్మిలో వచ్చిన వాళ్లకు మీకు భూములు కూడా ఉండొచ్చు. ఏదైతే రైతు భరోసా ఉందో రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టడం జరిగింది. ఇప్పుడు కొందరి ఖాతాలు 1 ఎకరం ఉన్న వాళ్లకు నిన్న ఆ ఖాతాకు డబ్బులు జమ అయినాయి. 1 ఎకరం మిగతా వాళ్ళకు కూడా అందరికీ ఎన్ని ఎకరాలు ఉన్నా అందరికీ కూడా వచ్చేటువంటి 15 రోజుల్లో ఈ నెలాఖరు అంటే 30 రోజుల్లో.